చాలామంది పేరెంట్స్ ఏమంటారు, అసలు ఈ autism అంటే ఏంటో కూడా తెలీదు అసలు టు these అండి. లైక్ అంటే ఈ స్పీచ్ డిలేస్ కానీ, హైపర్ కానీ, సోషల్ కమ్యూనికేషన్ లేకపోవడం. సో అసలు virtual autism అంటే ఏంటి, autism అంటే ఏంటి? మనం సడన్గా డిస్కనెక్ట్ చేసినా, స్టాప్ చేసినా ఆ బిహేవియర్ ఇష్యూస్ ఎలా ఉంటాయి అంటే 1.5 year to max 2.5 years, because even 6 years 7 years kids ఇంకా మాట్లాడట్లేదు, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అడగరు, మనం అడిగిన దానికి ఆన్సర్ చేయరు. సో ఈ virtual autism అనేది లైక్ అంటే డేంజర్ అండ్ థెరపీస్కి తీసుకెళ్తున్నా కూడా మనం ఇంటికి వచ్చాక చాలానే చేయాలండి. అసలు మాట్లాడిన వాళ్ళు కూడా 1 లెటర్ 2 లెటర్స్ అమ్మ అని పిలవడం.
Hello everyone, welcome back to our channel life of v3. నేను మీ నవ్య.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నన్ను రీసెంట్గా అండ్ బిఫోర్ వీడియోస్ నేను వేద స్పీచ్ డిలే Overcome చేయడం ఈ వీడియోస్ చేసినప్పుడు చాలామంది autism గురించి వీడియో చేయండి అక్క, లేదా virtual autism గురించి వీడియో చేయండి అక్క అని నాకు చాలా కామెంట్స్ వచ్చాయి. బట్ నేనేంటి అంటే వేదాకి స్పీచ్ డిలే ఉంది కాబట్టి సో నేను దాన్ని Overcome చేయడానికి ఎలాంటి స్టెప్స్ ఫాలో అయ్యాను అదంతా నేను దగ్గరుండి చేయించాను అండ్ నాకు అది క్లియర్గా తెలుసు కాబట్టి నేను దానిపైన వీడియో చేశాను. బట్ autism అనేది అంటే అది క్లియర్గా ఏ వీడియో అయినా క్లియర్గా తెలిస్తేనే మనం ఎదుటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో అందుకని నేను autism పైన వీడియో చేయలేదు. కమింగ్ టు virtual autism ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే virtual autism కూడా సిమిలర్ టు these అండి. లైక్ అంటే ఈ స్పీచ్ డిలేస్ కానీ, హైపర్ కానీ, సోషల్ కమ్యూనికేషన్ లేకపోవడం, సో ఇవన్నీ నేను డిస్కస్ చేస్తాను. అసలు మనకి తెలియని విషయం ఏంటి అంటే the sad reality, the bitter reality, అసలు autism అనేది రీసెంట్ డేస్లో తెలుస్తుంది కానీ లైక్ కోవిడ్ టైం నుంచి చాలా వరకు తెలీదు. చాలామంది పేరెంట్స్ ఏమంటారు, అసలు ఈ autism అంటే ఏంటో కూడా తెలీదు, అసలు తెలిస్తే ముందే మేము ఏదో ఒకటి చేసేవాళ్ళము, దీని గురించి మేము ఎప్పుడూ వినలేదు, ఇప్పుడు మా బాబుకి లేదా మా పాపకి ఇది వచ్చిన తర్వాతనే మాకు ఇది autism అని తెలిసింది అని చాలామంది సఫర్ అవుతారు. అండ్ ఆ పెయిన్ కూడా పేరెంట్స్ చాలా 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 ఫీల్ అవుతూ ఉంటారు. Because ఏ పేరెంట్స్కి ఉండదండి మన కిడ్స్ చక్కగా ఉండాలి, చాలా యాక్టివ్గా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, పాటలు పాడాలి, గంతులు వేయాలి, అన్నీ అడగాలి, లేకపోతే ఇమిటేట్ చేయాలి. సో ఏదైనా అంటే మన కిడ్స్ మనలానే, మనం ఎలా అయితే డైలీ రొటీన్లో ఉంటామో మన కిడ్స్ అలాగే ఉండాలని ఏ పేరెంట్స్కి ఉండదు. బట్ రీసెంట్ డేస్లో అయితే ఈ autism కానీ, virtual autism కానీ చాలా చాలా కేసెస్ అనేవి ఎక్కువైపోయాయి. అంటే పేరెంట్స్కి కొంచెం అవగాహన లేక, అవగాహన ఉన్నా కూడా ఆ వర్కింగ్లో ఉండే, so whatever maybe the reasons ఏదైనా కానీ, సో ఇవి అటాక్ అయ్యాయి అంటే ఇవి వచ్చాయి అంటే తర్వాత సఫర్ అవ్వాల్సింది పేరెంట్సే కదండి. సో అసలు virtual autism అంటే ఏంటి, autism అంటే ఏంటి? లైక్ Autism is different from virtual autism అండి. అంటే ఇప్పుడు autism అనేది ఆ బ్రెయిన్ డెవలప్మెంట్కి సంబంధించింది, అండ్ virtual autism అనేది ఆటిజంకి సిమిలర్గానే ఉంటుంది, బట్ it's different. అంటే ఇది ఎన్విరాన్మెంటల్గా కాజ్ అయింది. లైక్ అంటే స్క్రీన్ టైం ఎక్కువ అవ్వడం వల్ల, సోషల్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల, సో ఈ టైప్ అన్నమాట. అంటే సోషలైజేషన్ లేకపోవడం కిడ్స్లో, excessive screen time, so like అంటే డిజిటల్గా వాళ్ళు ఎడిక్ట్ అయిపోవడం, సో ఇలాంటి వాటి వల్ల virtual autism అనేది అకర్ అవుతుంది చిల్డ్రన్లో. ఇప్పుడు ఫేస్ టు ఫేస్ ఇంటరాక్షన్ లేకపోవడం వల్ల అండ్ ఈ ఎక్సెసివ్ స్క్రీన్ టైం ఎక్కువ అవ్వడం వల్ల ఈ virtual autism బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే రియల్ వరల్డ్కి, అంటే రియల్ వరల్డ్కి ఇంటరాక్షన్ అనేది తక్కువ ఉంటుంది వాళ్ళు. ఈ ఇంటరాక్షన్స్ తక్కువ ఉండడం వల్ల ఏంటి అంటే లైక్ ఇప్పుడు virtual autism ఉన్న కిడ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు చేసే పని కానీ చూసేదాన్ని కానీ మనం సడన్గా డిస్కనెక్ట్ చేసినా, స్టాప్ చేసినా ఆ బిహేవియర్ ఇష్యూస్ ఎలా ఉంటాయి అంటే వెంటనే ఒక హైపర్ అంటే ఒక ఫ్రస్ట్రేషన్ వాళ్ళలో వెంటనే తెలుస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఆడేదాన్ని, వాళ్ళు ఆడే ఒక ప్యాటర్న్ని మనం దాన్ని డిస్కనెక్ట్ అంటే ఆపేసినా, లేకపోతే వాళ్ళు ఏదన్నా ఒక పని చేస్తున్నారు దాన్ని రిపీటెడ్గా, ఆర్ ఎల్స్ వాళ్ళు ఏదో చేస్తున్న దాన్ని మనం డిస్కనెక్ట్ చేసినా వాళ్ళకి చాలా ఒక టైప్ ఆఫ్ అంటే టాండ్రమ్ లాగా, అంటే ఒక కోపంలా కానీ ఫ్రస్ట్రేషన్ లా కానీ ఈ టైప్లో వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళలో ఒక బిహేవియర్ ఇష్యూస్ కూడా ఉంటాయి అన్నట్లు. అసలు virtual autism అనేది ఏ ఏజ్ నుంచి వస్తుంది అనేది చూస్తే, ఇప్పుడు నేను వేద స్పీచ్ డిలేలో చెప్పానండి, మీకు ఐడియా ఉందో లేదో. లైక్ అంటే మాట్లాడేవాడు సడన్గా మాట్లాడడం మానేస్తుంటే మాకు డౌట్ వచ్చి నేను ఇలా మా ఫ్యామిలీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఆయన చెప్పారు, సో ఇప్పుడు స్పీచ్ డిలేలో ఉన్నాడు, ఇంకా స్క్రీన్ ఎక్కువ అయితే అంటే ఇంకా ఇలానే ఉంటే it leads to virtual autism అని కూడా చెప్పారు అని. అంటే లైక్ ఎక్సెసివ్ స్క్రీన్ ఉండడం వల్ల ఆ డిజిటల్ లైక్ ఆ డిజిటల్ ఎక్విప్మెంట్కి అలవాటు అయిపోయి ఆ ఎక్సెసివ్ స్క్రీన్ చూడడం వల్ల at the age of like around 1.5 year to 2 ఇయర్స్కి ఎక్కువ అనమాట. అంటే 1.5 year to max 2.5 years, because ప్రతి కిడ్కి లైక్ అంటే స్క్రీన్ టైం అనేది ఇంత లిమిటెడ్లో ఉంటుందండి. అసలు before 2 years there is no, చెప్పండి, నో స్క్రీన్ టు children అండి. Please parents don't encourage, like అంటే encourage in the sense I know నేను ఎలా అయితే వేదాకి ఇచ్చానో చాలామంది పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ బిజీ స్కెడ్యూల్లో ఉండో, లేకపోతే పిల్లలు తినట్లేదనో, చాలా టాంట్రమ్స్ చూపిస్తున్నారనో, అది ఉంటే కొంచెం కంట్రోల్ అవుతున్నారనో, అట్లీస్ట్ ఎంతో కొంత తింటున్నారు తాగుతున్నారు అని మనం ఎంకరేజ్ చేసాము అంటే తర్వాత ఫేస్ చేయాల్సింది మనమే. Because అది సర్టెన్ టైంలో ఆగిపోయి మనం డయాగ్నోస్ చేసి అంటే కొన్ని సిమ్టమ్స్ చూసి కనిపెట్టి లైక్ అంటే కనిపెట్టి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇది వేరే విషయం. ఇన్ కేస్ అది ఇంకా ఎక్కువైపోయింది అంటే చాలా మంది నాకు కామెంట్ సెక్షన్లో చేస్తున్నారు, ఈవెన్ 6 years 7 years kids ఇంకా మాట్లాడట్లేదు, ఇంకా హైపర్గా ఉంటున్నారు, సో ఏంటి ఆటిస్టిక్ లక్షణాలు ఏమన్నా ఉన్నాయా అన్నట్లు అడగడం. ఇంతలా అంటే అంతవరకు వెళ్ళిపోయాకంటే ముందే మనం ఆ ఎక్సెసివ్ స్క్రీన్ టైం, ఇప్పుడు autism అనేది అది కొంచెం జెనెటిక్స్ పరం అని చెప్తారు, జీన్స్లా అని చెప్తారు, లేదా చైల్డ్ నేను ఇందాక అన్నట్టు న్యూరో అంటే బ్రెయిన్ డెవలప్మెంట్లో చేంజెస్. అది autism అంటే we can't do anything. Like అంటే అది ఎలా వస్తుంది అనేది అయితే ఎవ్వరూ ఇప్పటి వరకు చెప్పలేదు. But virtual autism in the sense ఇదైతే ఎక్సెసివ్ స్క్రీన్ టైం ఎక్కువ అయిపోవడం వల్ల అండి. Like after 2 years in case మీరు వాళ్ళకి స్క్రీన్ చూపించాలి అనుకుంటే స్క్రీన్ చూపించండి, but please don't encourage like ఆ రైమ్స్ కానీ ఆ కలర్ఫుల్ ఆ కోకోమెలన్స్ కానీ ఇవన్నీ పెట్టొద్దండి. లైక్ ఇవన్నీ కాకుండా జస్ట్ ఏదో స్క్రీన్ అంటే ఏదో ఇష్టమైన సాంగో, లేకపోతే ఎందుకంటే సాంగ్ అంటే వాళ్ళు వింటారు, మ్యూజిక్ సెన్స్ వస్తుంటే డాన్స్ చేస్తారు. ఇన్ కేస్ మీరు రైమ్ ఏదన్నా పెట్టాలి అంటే రైమ్ పెట్టండి, కానీ అవి ఆ స్క్రీన్ చూపించకండి. సో ఆ ఎక్సెసివ్ స్క్రీన్ టైం ఎక్కువైపోవడం వల్ల సో అది 1 to 2.5 years వాళ్ళకి కానీ, అండ్ అప్పటి నుంచి వచ్చింది అంటే ఇంకా ఎక్కువ ఎక్కువై it's going on. Like అంటే అది 4, 5 మనం డయాగ్నోస్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో ఇది ఈ virtual autism అనేది ఈ ఏజ్ ఆఫ్ కిడ్స్లో ఆ ఎక్సెసివ్ స్క్రీన్ టైం వల్ల అండ్ సోషలైజేషన్ లేకపోవడం వల్ల, రియల్ టైం వరల్డ్ ఇంటరాక్షన్ లేకపోవడం. ఎందుకంటే యాజ్ ఎ పేరెంట్గా మనం కూడా మన వర్క్స్లో బిజీ అయిపోయి ఎక్కువ ఇంటరాక్షన్ లేకుండా వాడిని వదిలేయడం, ఒక్కరే ఉండడం, సోషలైజేషన్ లేకపోవడం, చుట్టూ ఎవరు పిల్లలు లేకుండా, కిడ్స్ లేకుండా, వాళ్ళతో ఆడుకోవడానికి లేకుండా, సో వీటన్నిటి వల్ల కూడా virtual autism అనేది చిల్డ్రన్లో వస్తుంది, కిడ్స్లో. సో కమింగ్ టు ఈ virtual autism సిమ్టమ్స్ అండి, lack of real world interactions అన్నమాట. అంటే ఇప్పుడు children బ్రెయిన్ అనేది ఎర్లీ స్టేజ్లోనే బాగా డెవలప్ అవుతూ వస్తుంది. ఆ స్టేజ్లో మనం లైక్ సోషల్ ఇంటరాక్షన్ కానీ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేయడము, లేకపోతే గ్రాస్ మోటార్ స్కిల్స్ అని ఈ స్కిల్స్ అన్ని డెవలప్ చేయడంలో పెట్టాలి. బట్ మనం స్క్రీన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు దానికి ఎడిక్ట్ అయిపోయి అవి చూస్తూ హైపర్ అయిపోయి వేరే వాళ్ళతో మాట్లాడకుండా, సో ఆ స్క్రీన్లో ఏదైతే చూస్తున్నారో దాన్ని ఇమాజిన్ చేసుకుని, అంటే ఇమాజిన్ చేసుకోవడం ఇన్ the sense నేను ఆల్రెడీ ఆ ఫస్ట్ వీడియోలో చెప్పాను, మీకు ఐడియా ఉందో లేదో. ఆ కలర్ఫుల్ వరల్డ్కి అది మన జరిగే కంటే రియల్ వరల్డ్లో జరిగే కంటే 10 times ఫాస్టర్గా ఉంటుంది కాబట్టి దానికి ఎడిక్ట్ అయిపోయి ఈ వరల్డ్ వాళ్ళకి నచ్చదు. అందుకనే స్క్రీన్ లేకపోతే వాళ్ళకి స్క్రీన్ కావాలి అన్నట్టు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎవరైనా దేనికన్నా ఎడిక్ట్ అయిపోయినప్పుడు అది మనం వాళ్ళ దగ్గర నుంచి తీసేస్తే వాళ్ళు ఎంత అయితే లైక్ విలవిల్లాడిపోతారంటారో ఆ టైప్లో అన్నమాట. వాళ్ళకి ఆ స్క్రీన్ లేకపోతే అలా అయిపోతారు. అండ్ మనం మాట్లాడేది కానీ వాళ్ళకి ఏమి ఎక్కదు, వాళ్ళకి నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ లేక్ ఆఫ్ ఇంటరాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఒక సిమ్టమ్ అండి. We can identify them. Like అంటే వర్చువల్ ఆటిజంలో వాళ్ళు సరిగ్గా దేనికి అంటే ఇంటరాక్ట్ అవ్వకపోవడం, కమ్యూనికేట్ అవ్వకపోవడం, సోషల్ స్కిల్స్లో అంటే సోషలైజేషన్ లేకపోవడం, సో ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో వన్ మోర్ ఏంటి అంటే రెడ్యూస్డ్ ఫిజికల్ యాక్టివిటీ. ఎందుకంటే too much of screen time వల్ల వాళ్ళు దానికి ఎడిక్ట్ అయిపోవడం వల్ల వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీస్లో మనం రమ్మన్నా వాళ్ళకి బయటికి రావడానికి ఇష్టం ఉండదు. Because అది చూడడానికి ఇష్టం ఉండడంతో బయటికి రాలేరు. ఫిజికల్గా ఆడడం కానీ ఫిజికల్గా లైక్ యాక్టివిటీస్ చేయడం కానీ చేయలేరు. సో దానివల్ల ఏంటి, డెవలప్మెంట్ అనేది జరగదు, ఆ గ్రోత్ అనేది ఉండదండి. సో ఇదొక సిమ్టమ్ కూడా ఉంటుంది అంటే వర్చువల్ ఆటిజంలో, లైక్ అంటే ఆ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లాంగ్వేజ్ డెవలప్మెంట్ అండి, language delay, speech delay. Like అంటే ఈ virtual autism వల్ల నేను ఇందాక చెప్పినట్టు ఆ స్క్రీన్, ఎక్సెసివ్ స్క్రీన్కి ఎడిక్ట్ అవ్వడం వల్ల they can't speak. అంటే ఈవెన్ మాట్లాడే వాళ్ళు మానేయడం, వన్ వర్డ్ టూ లెటర్స్ మాట్లాడేవాడు సడన్గా మానేయడం. అండ్ ఇన్ కేస్ వాళ్ళు మాట్లాడాలి అంటే ఆ రైమ్స్ మాట్లాడతారు, రైమ్స్ పాడతారు, ఆ ఇంగ్లీష్ అంతా చెప్తారు, కానీ వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అడగరు, మనం అడిగిన దానికి ఆన్సర్ చేయరు. అంటే ఆ లాంగ్వేజ్ డెవలప్మెంట్ ప్రాబ్లం అనేది చాలా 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 వస్తుంది. అందుకేనండి నేను ఏ వీడియోలో అయినా అది autism గురించే కాదు, even speech delay hyper increase అవుతాయని నో స్క్రీన్ నో స్క్రీన్ అని చెప్తాను. అసలు స్క్రీన్ ఇవ్వద్దు అనే చెప్తాను. ఇన్ కేస్ పిల్లలు బాగున్నారు, పిల్లలు నార్మల్గా స్క్రీన్ చూసిన ప్రాబ్లం లేదు అని అంటే ఈ రైమ్స్ ఇలాంటివి కాకుండా జస్ట్ వేరే ఏదన్నా పెట్టండి వాళ్ళకి. అంటే మ్యూజిక్ కానీ, లేకపోతే వాళ్ళు అది చూసి డాన్స్ చేస్తున్నారంటే డాన్స్ చేసే సాంగ్స్ కానీ అట్లాంటివి ఎంకరేజ్ చేయండి. బట్ not like rhymes కానీ ఇలాంటివి ఇవి వద్దు, కలర్ఫుల్గా ఉండేవి కానీ అలాంటివి వద్దు అన్నట్లు. అండ్ మెయిన్ వర్చువల్ ఆటిజంలో వన్ మోర్ సిమ్టమ్ ఏంటి అంటే అటెన్షన్ అండి. లైక్ అంటే అటెన్షన్ అనేది ఒక చోట ఉండదు. వాళ్ళ అటెన్షన్ ఎప్పుడు లైక్ అంటే ఇలా ఒక గ్రాఫ్ లాగా పైకి కిందకి అన్నట్లు, లైక్ అంటే ఒక చోట ఎక్కువసేపు కూర్చోలేరు. అటెన్షన్ స్పాన్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఒక చోట కూర్చుని మనం ఏదైనా చెప్తే చేయరు, వెంట వెంటనే లెగిసిపోవడం, అటు వెళ్ళిపోవడం, ఇటు వెళ్ళిపోవడం. సో ఒకే చోట కూర్చోకుండా వేరే వైపుకి జంప్ చేయడం. సో ఈ అటెన్షన్ స్పాన్ అనేది కూడా చాలా తక్కువైపోతుంది. ఇలా ఈ వర్చువల్ ఆటిజంలో ఇప్పుడు ఈ సిమ్టమ్స్ అన్నీ అండి, లైక్ అంటే ఈ అటెన్షన్ లేకపోవడం, లేకపోతే బిహేవియర్ ఇష్యూస్లో కూడా మళ్ళీ హ్యాండ్ ఫ్లాపింగ్ అలవాటు అయిపోవడం, హ్యాండ్ రాకింగ్ అలవాటు అయిపోవడం, సో ఇలాంటివి. అండ్ ఫిజికల్ ప్లే లేకపోవడం, లేకపోతే నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ కూడా లాంగ్వేజ్ డెవలప్మెంట్ కానీ, సెన్సరీ ఇష్యూస్, అంటే సెన్సరీ ఇష్యూస్లో అంటే లైక్ వాటికి ఎడిక్ట్ అయిపోవడం వల్ల సెన్సరీగా ఇప్పుడు మనం ఏదన్నా త్రో చేస్తున్నాము అంటే అది అక్కడ త్రో చేసి అక్కడ ఏదో పడుతుంటే సౌండ్ వస్తుంది అనేది వాళ్ళు అబ్జర్వ్ చేయరు. అలాంటివి తెలియవు కాబట్టి ఆ సెన్సరీ ఇష్యూస్ కానీ, సో ఈ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి లైక్ వర్చువల్ ఆటిజంలో. సో ఈ virtual autism అనేది లైక్ అంటే డేంజర్ అంటే ఎస్ అండి, డేంజరే. Because virtual autism అంటే ఇవే కదా తర్వాత తర్వాత పోతే అనుకోవడానికి ఉండదు. సో it will prolong, అంటే ఇవి లీడ్ అయ్యి ఇప్పుడు స్పీచ్ డిలే, స్పీచ్ లేదు అని అంటే ఎంత ఇబ్బంది అండి. లైక్ హైపర్గా ఉన్నాడు, అటెన్షన్ లేదు అంటే అటెన్షన్ అనేది ఎంత ఇంపార్టెంట్ మనకి. లైక్ నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను ఆల్రెడీ. సో నా వీడియోస్ అన్నీ మీరు చూస్తానండి, చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి ప్రతి వీడియోలో. నేను ప్రతి పాయింట్ పిన్ టు పిన్ నేను చెప్తూ ఉంటానండి. నేను ఇన్ఫర్మేషన్ సర్చ్ చేసి నేను అన్ని వీడియోస్లో చెప్పినట్టు చాలా మందిని అడిగి నేను ప్రతి ఒక్కరికి హెల్ప్ అవ్వాలి అన్నట్టు నేను చెప్తూ ఉంటాను. సో ఇలా ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కిడ్స్తో పాటు మనకు కూడా ఎంత ఇదిగా ఉంటుందండి. లైక్ అంటే ఇప్పుడు ఏదో కిడ్స్ కదా అని మనం ఓకే ఏదో మేనేజ్ చేద్దాం అనుకున్న ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు ఎదిగే కొద్దీ కూడా ప్రాబ్లమ్స్ చాలా చాలా ఎక్కువే ఉంటాయి, అంతే కదండి. సో అందుకనే ముందుగానే ఇవన్నీ యాజ్ ఎ పేరెంట్గా మనం స్క్రీన్ ఇవ్వకుండా వాళ్ళతో కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయడం అండ్ వాళ్ళతో సోషల్ ఇంటరాక్షన్ అనేది ఎక్కువ ఉండేలా చూసుకోవడం అండ్ ఎక్కువ కమ్యూనికేట్ చేయడం వాళ్ళతో. సో రియల్ టైం వరల్డ్కి ఎక్కువ వాళ్ళని ముందుండేలా, I mean అంటే ఎక్కువ ఉండి వాళ్ళు అంతా చూసి అక్కడ ఆడుకుని చుట్టుపక్కన ఉన్న కిడ్స్తో పిల్లలతో ఆడుకోవడం, వేరే వేరే వాళ్ళని పలకరించడం, అందరికీ హైఫై ఇమ్మని చెప్పడం, ఇలాంటివన్నీ యాజ్ అ పేరెంట్గా మనం చేసాము అంటే సో స్క్రీన్ టైం అనేది తగ్గుతుంది. అండ్ ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా స్క్రీన్ అనేదాన్ని ఇవ్వకు, I mean వద్దు, I mean అంటే కావాలి అని యాడ్ అవ్వకుండా కొన్ని యాక్టివిటీస్ అనేవి చేస్తారు. ఈ యాక్టివిటీస్ కూడా చాలా ఉంటాయండి, నేను అది కూడా ఇన్ ఫ్యూచర్లో చెప్తాను. నేను స్క్రీన్ తగ్గించే యాక్టివిటీస్ ఏం చేయాలనేది నేను చాలా వీడియోస్లో చెప్పాను. సో ఇంకా మీకు డీటెయిల్గా కావాలి అంటే నేను ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఓకే, సో virtual autism రాకుండా అయితే ఇప్పుడు చెప్పుకున్నాం కదా. మరి virtual autism వచ్చింది కిడ్స్కి, కిడ్స్లో లైక్ అంటే అటెన్షన్ లేదు, బిహేవియర్ ఇష్యూస్ ఉన్నాయి, సెన్సరీ ఇష్యూస్ ఉన్నాయి, లాంగ్వేజ్ డిలే ఉంది, I mean speech delay ఉంది, so lack of real world interaction, communication లేదు, సోషలైజేషన్ లేదు, ఇవన్నీ లేవు. ఇప్పుడు ఎలా అంటే సో దీనికైతే మనం ఫస్ట్ లైక్ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ చేస్తాము. వాళ్ళు మన కిడ్నీ అంతా చూస్తారు, లైక్ డయాగ్నోస్ చేస్తారు, అసలు ప్రాబ్లం ఏంటి అనేది చెప్తారు. ఇన్ కేస్ వాళ్ళకి ఏదన్నా లైక్ థెరపీ అవసరము అంటే సజెస్ట్ చేస్తారు. ఇన్ కేస్ థెరపీస్ మేము తీసుకునేలా ఉన్నాము అంటే గో ఫర్ థెరపీస్ అండి, అది చాలా బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే థెరపీస్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఏ కిడ్కి ఎలా చేయాలో అనేది వాళ్ళకి కొంచెం థెరపీస్లో చాలా అంటే ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి క్లియర్గా చేస్తారు. ఇన్ కేస్ అలా కాదు అంటే ఇంట్లోనే మనం కొన్ని కొన్ని చేస్తూ ఉండాలి. థెరపీస్కి తీసుకెళ్తున్నా కూడా మనం ఇంటికి వచ్చాక చాలానే చేయాలండి. థెరపీస్ అంటే ఏముంటుందండి, 1 hour 2 hours మాత్రమే ఉంటుంది. సో అక్కడ చెప్పేది కొంచెమే ఉంటుంది, బట్ ఇంటికి వచ్చిన తర్వాత మనం చేసేది చాలా ఉంటుంది. అండ్ యాజ్ ఏ పేరెంట్గా మనకే వాళ్ళు చాలా అడాప్ట్ అయి ఉంటారు, మనం చెప్పిందే చాలా వింటూ ఉంటారు. సో మనం చెప్పింది వాళ్ళు వినిపించుకుని చేంజ్ అవ్వాలి అంటే దానికి మన కోఆపరేషనే ఎక్కువ ఉండాలండి, మన హార్డ్ వర్కే ఎక్కువ ఉండాలి. సరే, లైక్ అంటే థెరపీస్ తీసుకున్నా మనం ఏం చేయొచ్చు యాజ్ ఏ పేరెంట్గా అంటే ఎక్కువ బయటికి తీసుకెళ్ళడం అండి. బయటికి తీసుకెళ్ళడం ఇన్ the sense పార్క్స్కి వాటికి తీసుకెళ్ళడం. పక్కన కిడ్స్ ఉంటారు కదా, మన కిడ్కి సోషల్ ఇంటరాక్షన్ ఉన్నా లేకపోయినా అదర్ కిడ్స్తో ఎక్కువ మాట్లాడించడం. సో అలా చేయడం వల్ల ఏంటి అంటే స్లోగా స్లోగా ఫస్ట్ వాళ్ళు వద్దన్నా మనం ఫోర్స్ చేసి, వాళ్ళు చేయకపోయినా మనమే హ్యాండ్ షేక్ ఇచ్చి, మనమే హైఫై ఇచ్చి, మనమే నేను ఆడుతున్నాను నువ్వు ఆడు అని చెప్పడం. సో గ్రూప్ ఆఫ్ పీపుల్లో ఉంచడం, ఆ ఇంటరాక్షన్స్ అనేది డెవలప్ చేయాలండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే క్రియేటివ్ ఎబిలిటీస్ అనేది బిల్డ్ చేయాలి. లైక్ అంటే డ్రాయింగ్ ఏమనడం, లేకపోతే పెయింటింగ్ ఏమనడం వాళ్ళకి ఇచ్చి, సో లేదు అంటే పజిల్స్ చేయించడం కానీ అలాంటివి, లేదు అంటే బుక్స్ రీడ్ చేయడం ఇద్దరు కలిసి. సో నేను ఒక స్టోరీ చెప్తాను విను అని మీరు బుక్ చదువుతూ ఉండే, so once upon a time there is a lion అని చెప్పి దానికి వాళ్ళకి ఏ లాంగ్వేజ్లో అర్థమవుతుంది అంటే ఆ లాంగ్వేజ్లో వాళ్ళకి చెప్పడం. సో అంటే ఇలా మనము వాళ్ళతో ఉండి కంబైన్డ్గా ఏది చేసినా అన్నమాట. సో కలిసి సాంగ్స్ పాడడం కానీ ఇలా చాలా ఉంటాయండి చేయాల్సిన, చాలానే చేయొచ్చు ఇలాంటివన్నీ. సో యాజ్ ఎ పేరెంట్గా ఇవన్నీ. అండ్ ఎక్కువ ఏంటి అంటే మనం సెన్సరీ ప్లే అనేది ఎక్కువ చేయించడం, శాండ్తో కానీ వాటర్తో కానీ ఎక్కువ ఆడిపించండి, ప్రాబ్లం ఏం లేదు. లైక్ ఒక పార్క్కి తీసుకెళ్తున్నారు అంటే, నేనైతే అండి వేదాన్ని పార్క్కి తీసుకెళ్ళినప్పుడు మేము షూ కానీ చెప్పలు కానీ వేస్తే తీసేసేవాళ్ళం అక్కడ. ఇప్పుడైనా కిందకెళ్ళి వాడు ఆడుతున్నాడు అంటే నేను కాసేపు నువ్వు ఆ చెప్పలు పక్కన పెట్టేసి ఆడుకో అనే చెప్తాను అనమాట. Because మనం చిన్నప్పటి నుంచి చెప్పలు వేసుకుని ఆడుకున్నామా అండి, ఎంత బాగా శాండ్లో ఆడుకోలేదు, ఎంత బాగా మట్టిలో ఆడుకోలేదు, ఆ వర్షం వచ్చినప్పుడు ఆ బురదలో ఆడుకోలేదు. సో it's nature thing అండి, మనం ఆ నేచర్లో కొంచెం వదలాలి వాళ్ళని. సో అందుకే వేద కిందకెళ్ళినా కూడా, ఎందుకంటే ఇంకా మనం పైకి వచ్చి I mean ఇంటికి వచ్చేసిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేస్తాం వాళ్ళని, హ్యాండ్స్ క్లీన్ చేస్తాం, ఫేస్ క్లీన్ చేస్తాము, లెగ్స్ క్లీన్ చేస్తాము. సో ఏం కాదు అంటే ఇప్పుడు మనం వాళ్ళకి ఏమి గుచ్చుకునే వాళ్ళకి హర్ట్ అయ్యే ప్లేసెస్లో అయితే మనం వాళ్ళని ఆడిపించం కదా, నార్మల్ మంచి ప్లేసుల్లోనే ఆడిపిస్తాము. వాళ్ళకి అన్నీ తెలియాలండి. మనం చిన్నప్పుడు ఆడుకున్నప్పుడు ఎన్ని మన కాళ్ళల్లో ముళ్ళులు గుచ్చుకోలేదు, ఎన్ని ఏమేమో చేయలేదు. సో ఇప్పుడిప్పుడు చాలా మనం ప్యాంపర్ చేయడం ఎక్కువైపోయే కిడ్స్ ఇలా అవుతున్నారు అనేది నా పర్సనల్ ఫీలింగ్ అండి. లైక్ మీరేమంటారో కూడా కామెంట్ చేయండి, అసలు దేనివల్ల ఎంత అవుతుంది అనేది. సో మీరు ఎప్పుడు లైక్ బయటకు తీసుకెళ్ళి ఎక్కువ ఆడించినా, ఈ సెన్సరీ ప్లే ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో అండ్ కమ్యూనికేషన్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో, కంబైన్డ్గా ఎప్పుడైతే పేరెంట్ అండ్ కిడ్ కూర్చుని అన్నీ చేస్తారో, సో అప్పుడు అవి కొంచెం Overcome చేయడానికి చాలా చాలా ఛాన్సెస్ ఉంటాయండి. నేను ఫుల్ రికవరీ అయిపోతారు. చాలా మంది అడుగుతున్నారు మా కిడ్ అంటే ఇలా ఉన్నాడు ఎంత టైం పడుతుంది అని. కిడ్ టు కిడ్ అది వేరీ అండి. లైక్ అంటే ఒక కిడ్కి ఇంత టైం, ఒక కిడ్కి ఇంత టైం అనేది మనం చెప్పలేము. It depends upon the hard work we like. అంటే నేనేం చెప్తాను అంటేనండి, మనం ఏదైనా పెట్టిన దాన్ని బట్టే ఉంటుంది. అంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నాము, మనం వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాము, త్వరగా రికవర్ అవ్వాలి అనే దానికి అది ఉంటుంది. లేదు జస్ట్ థెరపీస్ ఇప్పిస్తున్నాము అంటే అది వేరేలా ఉంటుంది, థెరపీస్తో పాటు మనది ఉంది అంటే వేరేలా ఉంటుంది. సో ఇన్ని కంబైన్డ్గా ఉంటాయి కదండి. అండ్ అది కూడా మళ్ళీ చైల్డ్లో కూడా ఉంటుంది, తను ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాడు అనేది. సో ఇక్కడ వరకు వస్తే మెయిన్ ఒక థింగ్ మర్చిపోయాను, అసలు స్క్రీన్ మరి ఎలా ఆపేయాలి అంటే చూసేవాడు చూసేవాడు స్క్రీన్ ఎలా ఆపేయాలి అంటే, ఒక్కరు ఇప్పుడు 3 hours 4 hours చూసేవాళ్ళు స్క్రీన్ సడన్గా ఆపేస్తే వాళ్ళకి చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో అది మీరు ఏం చేస్తారు, అది మనకు తెలిసింది ఆపేయాలి కాబట్టి 1 అవర్కి ఆపండి. తర్వాత కూడా ఆ 1 అవర్ నుంచి మొత్తానికి ఆపేయడానికి give some restrictions. వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ పెట్టండి. సో నువ్వు ఇప్పుడు ఇది చేసేసావు అనుకో, నీకు ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తాను, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంక నువ్వు స్క్రీన్ అడగకూడదు, నేను చెప్పిన యాక్టివిటీ నువ్వు చెయ్యాలి అన్నట్టు. లేకపోతే నీకు రేపు పొద్దుట 1 అవర్ నీకు ఏది కావాలంటే అది చూడు, బట్ ఇంకెప్పుడు I mean ఇంకా డే అంతా అసలు ఏమీ అడగొద్దు నువ్వు స్క్రీన్. నువ్వు మనం బయటకు వెళ్దాము, పార్క్కి రావాలి, కింద వాళ్ళతో ఆడుకోవాలి, లేకపోతే నువ్వు ఇది శాండ్తో ఆడుకోవాలి, పెయింటింగ్ వేయాలి, సో ఇలాంటివి చెప్పడం. ఇన్ కేస్ అలానే ఒక రివార్డ్లో ఏదన్నా నువ్వు స్క్రీన్ ఆపేసావనుకో, నీకు నచ్చిన చోటకి నేను వీకెండ్ తీసుకెళ్తాను అన్నట్లు. ఏదైతే మనం ఏదైతే చేయగలమో అంతేనండి. అంటే మనకి స్తోమతలు ఏదైతే చేయగలమో మన పిల్లలకి ఆ రివార్డ్ ఏదైతే ఇవ్వగలమో అవి చేస్తే సరిపోతుంది. సో అలా స్క్రీన్ కూడా రెడ్యూస్ చేస్తూ ఉండండి. దానివల్ల చాలా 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 రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఇవన్నీ ఫాలో అవుతూ ఉంటే, ఈవెన్ మీరు బాగా ఎక్కువ ఉంది అని థెరపీస్కి వెళ్ళి ఇవి ఫాలో అవుతూ ఉన్నా, దానికి తగ్గ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నా, so they will overcome అండి. Definitely they will overcome, don't worry. Like నేను స్పీచ్ డిలేలో ఎంత వరీ అయ్యాను, బట్ ఇప్పుడు వేద మీరు చూస్తుంటే షార్ట్స్లో నేను అప్లోడ్ చేస్తున్నాను, సాంగ్స్ పాడుతున్నాడు. So I was very happy. Like అంటే మనం చేసేదాన్ని బట్టి, మనం స్పెండ్ చేసేదాన్ని బట్టే ఉంటుంది. సో ఇలా వర్చువల్ ఆటిజంకి నేను ఇన్ని చెప్పాను కదండి, సిమ్టమ్స్ కానీ ఇవన్నీ కానీ, అసలు వాళ్ళు రికవర్ అవుతున్నారు అని మనకు ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళే స్క్రీనింగ్ అడగడం మానేస్తారండి. లిటరల్గా చాలా తక్కువ. ఆ వేద అయితే స్పీచ్ డిలే ఉన్నప్పుడు కొన్ని డేస్కి ఫస్ట్ స్క్రీన్ స్క్రీన్ అనేవాడు. సో తినకపోయినా నేను బయటికి తీసుకెళ్ళో కొంచెం పెట్టో ఆ రోజుకి అలా వదిలేసేదాన్ని. తర్వాత తర్వాత తను ఇంకా స్క్రీన్ అడగడం మానేశాడు మొత్తానికి. అసలు స్క్రీన్ కావాలి, ఫస్ట్లో అయితే టీవీ చూపించేవాడు, ఫోన్ చూపించేవాడు పెట్టమని. తర్వాత తర్వాత అసలు మర్చిపోయాడు, ఈ ఆటల్లో పడి, ఈ యాక్టివిటీస్లో పడి అసలు దాన్ని అడగడమే మానేశాడు. అండ్ కమ్యూనికేషన్ వాళ్ళు వాళ్ళే అన్నీ అడుగుతుంటారండి. అసలు మాట్లాడిన వాళ్ళు కూడా 1 లెటర్ 2 లెటర్స్ అమ్మ అని పిలవడం, లేదా నాన్న అని పిలవడం, కావాలి అని చెప్పడం, లేకపోతే బొమ్మ అని అడగడం, సంథింగ్ ఏదైనా కారు, ఇలాంటివన్నీ వాళ్ళే చెప్తూ ఉంటారు. అది మనం అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే సోషల్ ఇంటరాక్షన్ కూడా డెవలప్ అవుతూ వస్తుంది. మీరు లైక్ ఇప్పుడు పార్క్కి తీసుకెళ్తే వాళ్ళు ఎవరితో మాట్లాడరు కదా, మీరు అది డెవలప్ చేయడానికి ట్రై చేస్తారు కదా. వన్స్ డెవలప్ అయిన తర్వాత దాన్ని ఓవర్కమ్ చేశాడు అంటే తను వెళ్ళిన తర్వాత తనే డైరెక్ట్గా పిల్లల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళడం, వాళ్ళు పలకరించకపోయినా ఈ కిడ్డే పలకరించడం, వాళ్ళని తినే హైఫై అని అనడం, లేకపోతే తినే ఏదో ఒకటి వాళ్ళతో చెప్పడం, లేకపోతే ఇలా అలా అని పరిగెట్టడం, ఇది ఇలా. అండ్ అటెన్షన్ స్పాన్ అనేది కూడా పెరుగుతుందండి. లైక్ అంటే అస్సలు కూర్చోవట్లేదు అని మనం చాలా కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేస్తున్నాం కదా, అట్లీస్ట్ 5 minutes కూర్చోపెట్టడానికి. ఆ 5 minutes నుంచి 8 minutes 10 minutes కూడా కూర్చుని వర్క్ చేయడం కానీ యాక్టివిటీ చేయడం కానీ చేస్తూ ఉంటారండి. సో ఇవన్నీ కూడా వాళ్ళలో డెవలప్ అవుతాయి. అప్పుడు we can know like అంటే ఓకే the overcoming, అంటే వాళ్ళు ఓవర్కమ్ చేస్తున్నారు, అవుతుంది, ఇంకా చేస్తారు అనేది మనకు అర్థమవుతుంది. ఏదైతే మనం చేస్తున్నవన్నీ వాళ్ళంతట వాళ్ళు చేయడానికి వెళ్తున్నారు. సో అప్పుడు వాళ్ళకి అది Overcome అవుతుంది అనేది మనకు అర్థమవుతుంది. సో ఆ పాయింట్కి వెళ్ళే వరకు మనం కొంచెం హార్డ్ వర్క్ చేయాలి అంతే. సో virtual autism అంటే మ్యాక్సిమం టు మ్యాక్సిమం కిడ్స్కి వచ్చేది ఎక్సెసివ్ స్క్రీన్ టైం వల్లేనండి. So please parents <laughs> like screens అయితే ఆపేసేయండి, అస్సలు ఇవ్వద్దు, ఎంకరేజ్ చేయొద్దు. కొంతమంది నేను ఇప్పటికీ చూస్తున్నానండి మాల్స్లో, లైక్ అంటే ఆ స్క్రీన్ ఇస్తున్నారు, KFC అలాంటివన్నీ కూడా తినిపిస్తున్నారు. సో ఇంకంటే రీచ్ అవ్వాలండి ఇలాంటి వీడియోస్, రీచ్ అవ్వాలి. ప్లీజ్ మీకు ఇలాంటి వీడియోస్ నచ్చాయి అంటే డెఫినెట్గా లైక్ చేయండి, దానివల్ల రీచ్ అవుతాయి, తెలుస్తాయి. అంతా అయిపోయిన తర్వాత అయ్యో మా కిడ్కి ఇలా అయ్యింది అని అనుకునే దానికంటే ఎవరి కిడ్ అన్నా ఒకటే కదండి. లైక్ అంటే ఎవరి చైల్డ్ అన్నా ఒకటే, చిన్నపిల్లలు వాళ్ళకి తెలీదు, మనకి తెలుసు కదా మనం ఏం చేయాలి కిడ్ గురించి అనేది. సో టైంకి పెట్టేస్తూ ఉంటాం టైం, బట్ అలా అని మనకు మనమే పాడు చేస్తూ ఉంటాం కదా పిల్లల్ని ఇలాంటివన్నీ చేసి. సో లైక్స్ చేశారు అంటే షేర్ అవుతుంది, లేదు ఇది నిజంగానే ఎవరికన్నా ఇన్ఫర్మేటివ్ వెళ్ళాలి అంటే షేరే చేయండి డైరెక్ట్గా. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను దానిపైన వీడియోస్ చేస్తాను ఖచ్చితంగా. నేను ముందుగానే చెప్తున్నానండి, నాకు తెలియకపోయినా నేను చాలామందిని అడిగి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు రియల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. సో ఇదే చేయాలా అంటే ఇదే కాదండి, ఇంకా చాలా ఉంటాయి చేయొచ్చు, బట్ ఇవి కొన్ని స్టెప్స్. దీనివల్ల చాలా చాలా రికవరీ అనేది కిడ్స్లో చూడొచ్చు మీరు. So that's it for this video అండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, ఈ వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు ఏదైతే కావాలో దాని గురించి క్లియర్ కట్గా కామెంట్ చేయండి. మన కిడ్స్ మనకి ఇంపార్టెంట్, నేను ఎప్పుడు చెప్తున్నట్టు. So see you next video. Until then bye. This is Navya signing off.